ఎంతో చక్కగా వైభవపేతముగా కళ్యాణము జరిపించాడు ద్రుపద మహారాజు గారు. జై లక్ష్మీ రమణ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, ఏడుకొండల వాస వెంకటరమణ గోవింద. మరి చక్కగా చక్కగా ఎంతో బ్రహ్మాండమైనటువంటి మరి దేశ దేశాలకు వర్తమానాలు వెళ్ళిపోయాయి. బ్రహ్మాండమైనటువంటి అందరూ కూడా చేరుకున్నారు. ఒక శుభముహూర్తంలో ఎంతో చాలా చక్కగా వైభవపేతముగా ద్రౌపదీమాతకు పాండవుల ఐదుగురినిచ్చి చాలా అద్భుతముగా కళ్యాణము జరిపించారండి భక్తులారా. ద్రుపద మహారాజు గారు తన కుమార్తెకు పాండవులనిచ్చి ఎంతో చక్కగా వైభవపేతముగా కళ్యాణము జరిపించాడు. చూడరమ్మ సతులాల, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది కూడున్నది పతి చూడి కుడుకనాచారి శోభానే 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 శోభానే. కాబట్టి అలా చక్కగా ఆనందంగా ఎంతో వైభవపేతముగా కళ్యాణము జరిపించారంటే కూడున్నది ఆ వారితో ద్రౌపదీమాత పాండవులతో కూడి ఉన్నదండి, కూడి ఉన్నది వారితో ఆ తల్లి మహాతల్లి పాండవులతో. కనుక మరి ఇలాంటి పాటలు శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వారు ఎంత అద్భుతముగా రాశారు. పెళ్లి పాటలు మరెన్నో ఉన్నాయి. ఎందుకంటే కూడున్నది ఆ పాండవులతో ఆ తల్లి చక్కగా అన్నటువంటి అర్థం ఒకటి వస్తుంది. కనుక పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెదమదలి నవ్వీని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెదమదలి నవ్వీని పెండ్లి కూతురు. పేరు గల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరు గల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. ఊరినప్పుడే పెళ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ నడిమి పెండ్లి కూతురు. విభూ పేరు తుచ్చ సిగ్గుపడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత నవ్విని పెండ్లి. బిరుదు పెండము పెట్టి పెండ్లి కూతురు, నెర బిరుదు మదని కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండము పెట్టి పెండ్లి కూతురు, నెర బిరుదు మదని కంటే పెండ్లి కూతురు. తిరిగూగినప్పుడే పెండ్లి కూతురు, తిరిగూగినప్పుడే పెండ్లి కూతురు, మెడ పెండినప్పుడే పెండ్లి కూతురు.
తలంబ్రా పెళ్లి కూతురు కొంత మరలి నవ్వేనే పెళ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, మెడ పెట్టెలు చీరలు కట్టి పెళ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, మెడ పెట్టెడు చీరలు కట్టి పెళ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడిపెట్టిన నిదానమైన పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాలు పెళ్లి కూతురు, కొంత తెరమరలి నవ్వినే పెళ్లి కూతురు, కొంత తెరమరలి నవ్వినే పెళ్లి కూతురు. ఆనందమానందమాయనే మా ద్రౌపదమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానంద మాయనే మా పాండవులు పెళ్లి కుమార్ లాయనే. ఒకసారి గట్టిగా గోవిందనామస్మరణ చేస్తే మనం కథలోకి వెళ్ళిపోదామండి. ఏడుకొండల వాస వెంకటరమణ గోవింద, ప్రహ్లాద వరద గోవింద, అంబరీష వరద గోవింద. ఈ గోవిందనామస్మరణ ఏమండి చాలా నీరసంగా వస్తుంది. ఎందుకంటే గోవిందనామము గట్టిగా అనాలి, భార్యాభర్తల మాట గుట్టుగా ఉండాలి, భార్యాభర్తల మాట గుట్టుగా ఉండాలి, గోవిందనామ స్మరణ గట్టిగా ఉండాలి. ఎందుచేతనంటే భార్య భర్తల మాట గుట్టుగా ఉండాలి. ఆ పక్కింటి వాళ్ళు ఈ పక్కింటి వాళ్ళు విన్నారనుకో ఇక అంతే, మొత్తం ఊరు మొత్తం తెలిసిపోతుంది వాళ్ళు గొడవ పడ్డారు గొడవ పడ్డారు అని. అలా ఎప్పుడు కూడా భార్య భర్తల మాట గుట్టుగానే ఉండాలి, బయటికి రాకూడదు, వినపడకూడదు ఎవరు కూడా. మరి గోవిందనామం గట్టిగా అనాలి, గట్టిగా అనాలి. కాబట్టి జై ప్రహ్లాద వరద గోవింద. వెరీ గుడ్, చాలా సంతోషం. అలా చక్కగా వివాహము జరిగిపోయిందండి. ద్రౌపది మాత అలా పాండవులు ద్రౌపది మాతనిచ్చి ఎంతో చక్కగా కళ్యాణం జరిపించాడు మహానుభావుడు ద్రుపద మహారాజు గారు. ఇక్కడ హాయిగా ఆనందంగా జీవిస్తున్నారు పాండవులు కాంపిల్య నగరములో. అలాంటి తరుణంలో ఇక్కడంటే ఎక్కడండి? హస్తినాపురములో. ఈ హస్తినాపురములో దుర్యోధనుడు తండ్రి దగ్గరకు వచ్చాడు. తండ్రి, మనమేమనుకున్నాము, పాండవులు లాక్షాగృహములో పడి దగ్ధులైపోయారని మరణించారని అనుకున్నాము కదా, వారు మరణించలేదు. ఏ ఊరులకయాట మరణించరు పాండవులింకా, నాకు ధాత్రే వలయంబు, నాకు ధాత్రే వలయంబు సర్వము అధీనము కాగలదల్చునోమితే దైవ సంకులం బ్రతికి, దైవ సంకులం బ్రతికి మోదవహులై వసంతి ద్రౌపదో అక్షతే నాధోని పట్టణంబున.
ఏ ఊరు లక్క ఇంట మరణించిరి పాండవులు? అలా లాక్షాగృహంలో వారు మరణించారని మనమందరం అనుకున్నాం కదా. లేదు, వారు మరణించలేదు, వారు జీవించే ఉన్నారు. ఈనాడు కాంపిల్యా నగరంలో అర్జునుడు మత్స్యయంత్రాన్ని ఛేదించి పాండవులు ఐదుగురు కలిసి ద్రౌపదిని వివాహం చేసుకొని హాయిగా జీవిస్తున్నారు అక్కడ. కాబట్టి వారు అలా హాయిగా జీవించడానికి వీల్లేదు తండ్రి. కుమారా, అదేమిటి నాయన అలాంటి మాటలు మాట్లాడుతున్నావు?